విజయనగరం జిల్లా రామతీర్థంలోని శ్రీరామ స్వామివారి ఆలయంలో Hanumajjayanti Vedukalu ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రం పురస్కరించుకొని శ్రీరామ స్వామివారి ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామివారికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పళ్ళ రసాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం తమలపాకులు, సింధూరంతో శ్రీ ఆంజనేయ స్వామివారికి సహస్రనామార్చన నిర్వహించారు. అనంతరం యాగశాలలో సుందరాకాండ హవనం, శ్రీ రామచంద్ర స్వామివారికి నిత్య కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణదాత రామలక్ష్మణుల.